అస్సలాము అలైకుం, హాయ్ అండి. ఇంకా ఈరోజైతే ఒక కస్టమర్ అయితే మెచ్యూరిటీ ఫంక్షన్ ఉందని చెప్పేసి హాఫ్ శారీ అయితే తెచ్చి ఇచ్చారండి. ఇంకా ఈ హాఫ్ శారీ అయితే నేను కటింగ్ చేస్తున్నానండి, మీకు చూపిద్దాము అని చెప్పేసి స్టిచ్ చేస్తున్నానండి. ఇంకా ఇది వచ్చేసి చూడండి, పట్టు లెహెంగా అండి. కింద వచ్చేసి ఎల్లో కలర్ బార్డర్ అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ అయితే ఇచ్చారండి. ఇంకా ఈ బ్లౌజ్ వచ్చేసి డిజైన్ అయితే స్టిచ్ చేయమన్నారండి. ఈ బార్డరు ఎల్లో కలర్ కదా, ఇక్కడ హ్యాండ్ దగ్గర వచ్చేసి బఫ్ మాదిరి పెట్టి స్టిచ్ చేయమన్నారు. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం డిజైన్ అయితే చెప్పారండి. ఇంకా ఈ బ్లౌజు కటింగు అలాగే స్టిచ్చింగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఓకేనా. ఇంకా ఇప్పుడు లెహెంగా అయితే నేను కటింగ్ అయితే చూపిస్తానండి, అలాగే స్టిచ్చింగ్ని చూపిస్తానండి. వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ అనేది ఇంకా ముందుకైతే వెళ్తుంది. ఇప్పుడైతే చూడండి, లెహెంగా క్లాత్ను నీట్గా సర్దుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. తర్వాత ఆల్తీ లెహెంగాకు చూడండి, మనము పొడవు అనేది చూసుకోవాలండి. పొడవు చూసేటప్పుడు ఇక్కడ పైన పట్టి ఉంది కదా, మనం నాడా కట్టుకున్న పట్టి ఉంటుంది కదా, ఆ పట్టిని వదిలిపెట్టేసి నడుము పట్టిని వదిలేసి ఇంకా కింది వరకు ఎంత పొడవు వస్తుందో టేప్ తీసుకొని కొలుచుకోవాలండి. లేదంటే మనము ఇలానే మెజర్మెంట్ అయితే తీసుకోవచ్చు. మీకు అర్థం కావాలి కాబట్టి టేప్తో అయితే చూపిస్తున్నానండి, చూడండి. ఈ విధంగా ఎంత వస్తుందో చూసుకోవాలండి. ఇక్కడ చూడండి, ముప్పై ఐదు ఇంచులు అయితే వచ్చిందండి. లెహెంగా పొడవు ముప్పై ఐదు ఇంచులు అయితే వచ్చింది. ఇంకా ఇక్కడ మనం ముప్పై ఐదున్నర అయితే తీసుకోవాలండి. కింద అంటే మనం ఫోల్డింగ్ చే చేయమండి. ఫోల్డింగ్ చేయాలంటే ఒక రెండు ఇంచులు అయితే ఎగస్ట్రా తీసుకోవాలండి. ఫోల్డింగ్ చేయం కాబట్టి ఒక హాఫ్ ఇంచు పైన నడుము పట్టి జాయిన్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచు యాడ్ చేసుకొని, ఒక హాఫ్ ఇంచు కానీ వన్ ఇంచు కానీ యాడ్ చేసుకోండి. ముప్పై ఐదున్నర లేదంటే ముప్పై ఆరు ఆమైనా పెట్టుకొని ఈ విధంగా స్ట్రైట్గా ఒక మీరు మా కొత్త వారు అయితే మార్కింగ్ వేసుకొని స్ట్రైట్గా కటింగ్ అయితే చేసుకోండి. లెహెంగా కరెక్ట్గా వస్తుందండి, ఓకేనా. ఈ విధంగా అయితే కటింగ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు పొడవు అయితే వచ్చేసిందండి. ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి వచ్చిందో లేదో కరెక్ట్గా. ఈ విధంగా కొలిచి చూసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా లెహెంగా కటింగ్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా కటింగ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఇప్పుడు లైనింగ్ అయితే చూపిస్తాను చూడండి.
ఇది వచ్చేసి లైనింగ్ అండి. లైనింగ్ వచ్చేసి మూడు మీటర్లు అయితే తెచ్చారండి. ఇంకా ఈ లైనింగ్ మొత్తం మనము లోపల వేసేయాలండి. లెహెంగాకు మొత్తం లోపల లైనింగ్ అయితే వేయాలండి. ఇంకా పొడవు అంటారా చూద్దామండి ఒకసారి. ముప్పై రెండు ఇంచులు అయితే వచ్చిందండి. ఇంకా మనం పొడవు అయితే ఏం కటింగ్ చేయాల్సిన అవసరం లేదండి. పన్నా ఎంత వచ్చిందో అంత పన్నా అయితే పెట్టేయాలండి. పాలిస్టర్ పన్నా తక్కువనే వస్తుంది. ఇంకా మనకు చిన్నపిల్లలకైతే కటింగ్ చేసుకోవాలండి, పెద్ద పిల్లలకు కాబట్టి ఇంకా కటింగ్ అయితే చేయడం అవసరం లేదండి. ముప్పై రెండు ఇంచులు కరెక్ట్ సరిపోతుంది. ఒక రెండు ఇంచులు తక్కువనే పెట్టుకోవాలండి లైనింగ్ అయితే. ఇంకా ఇక్కడ లైనింగ్ అయితే సరిపోతుందండి. చూడండి, మూడు మీటర్లు అయితే తెచ్చిచ్చారండి లైనింగ్ అయితే. ఇంకా ఇప్పుడు అయితే స్టిచ్చింగ్ అయితే చే చూపిస్తానండి. ఇంకా మనము లెహంగా ఫస్ట్ మెయిన్ క్లాత్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ స్టిచ్ చేసేటప్పుడు ఫస్ట్ మనము చేయాల్సిన పని ఏంటంటే ఈ ఇటువైపు అటువైపు మనము ఈ పట్టు లెహంగాకు పోగులు అనేవి ఎక్కువ పోతుంటాయండి. అందుకని చెప్పేసి మనము స్టార్టింగ్ నుంచి చీర కొంగు అలాగే చీర కట్టు చెరుగు ఏ విధంగా మనం కుట్టుకుంటామో డబుల్ ఫోల్డింగ్తో ఆ విధంగా మనము ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసి చిన్నగా ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలండి. మొత్తం ఇలా ఇటు సైడు అటు సైడు రెండు వైపులా మనము డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. కింది నుంచి పై వరకు మనం పొడవు ఎంతైతే తీసుకున్నామో అంత ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. ఈ విధంగా డబుల్ ఫోల్డింగ్ చేసి ఎంత వీలైతే అంత సన్నగా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకుంటూ రావాలండి. కింది వరకు ఇలానే చూడండి. ఇలా స్టిచ్ చేసే చేస్తే మనకు పోగులు పోకోకుండా నీట్గా ఉంటుందండి. ఇంకా తర్వాత చూడండి, రైట్ సైడ్ పైకి ఉండాలండి. ఆ తర్వాత స్టార్టింగ్లో కొద్దిగా గ్యాప్ పెట్టుకొని ఇంకా అక్కడ నుంచి ఈ విధంగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలి చూడండి. ఈ కుచ్చు ఎడల్పు వచ్చేసి ఒక రెండు ఇంచులు వచ్చే విధంగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలండి. పెద్ద లెహంగా కాబట్టి మనం ఒక రెండు ఇంచులమైన ఉంటే కుచ్చు అనేది లెహంగా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వస్తున్నాయో. ఈ విధంగా మొత్తం మనం ఎంతైతే క్లాత్ తీసుకున్నామో అంత క్లాత్ ఈ విధంగా ఒకటే లెవెల్లో కుచ్చు పెట్టుకుంటూ రావాలండి. మనకు నడుము సరిపోవాలి, క్లాత్ని అడ్జస్ట్ చేసుకొని నడుము కొలత వచ్చే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలండి.
చూడండి, ఇటు సైడుని ఒక ఒకటిన్నర ఇంచుమైన గ్యాప్ అయితే వచ్చిందండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి లైనింగ్ అయితే చూడండి, లైనింగ్ గుని మనం ఇటు సైడు అటు సైడు ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. మీరు కావాలంటే కింది వరకు స్టిచ్ చేసుకోండి. నేను ఇక్కడైతే ఒక ఐదు ఇంచులమైన నాలుగు ఇంచులమైన అయితే ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేశానండి. ఆ తర్వాత మనం మెయిన్ క్లాత్ తీసుకొని లెహంగా తీసుకొని రాంగ్ సైడు పెట్టుకొని ఇంకా లైనింగుని ఈ విధంగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలా. చూడండి, వీడియోలో చూపించే విధంగా ఈ విధంగా కుచ్చు అయితే పెట్టుకుంటూ రావాలండి. అయితే ఈ కుచ్చు మనము చిన్నగా పెద్దగా అని ఏం లేదండి, మనం కుచ్చు చూసి పెట్టుకుంటూ రావాలండి. అలాగే ఈ లైనింగ్ మనం ఎంతైతే తీసుకున్నామో అంత లైనింగ్ సరిపోయే విధంగా చూసుకొని కుచ్చు అయితే పెట్టుకోవాలండి. ఈ విధంగా ఈ విధంగా మనము సరి చేసుకోవాలండి, మొత్తము సరిపోయేమైనా చూసుకోవాలా. ఆ తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి పట్టి అండి. పైన లెహెంగాకు పట్టి కోసం అయితే నేను ఇక్కడ ఐదు ఇంచులు ఎడల్పుతో అయితే తీసుకున్నానండి. ఫోల్డింగ్ చేస్తే మనకు రెండున్నర ఇంచులు అయితే పట్టి ఎడల్పు అయితే వస్తుందండి. ఈ విధంగా రాంగ్ సైడ్ అయితే పట్టి పెట్టుకున్నానండి. కింద పట్టి వచ్చేసి రైట్ సైడ్ పైకి ఉందండి. ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మొత్తం ఇలానే ఇంకా మనము ఒక హాఫ్ ఇంచు ఖర్చుతో అయితే మొత్తం ఇలానే స్టిచ్ చేసుకుంటూ రావాలా. చూడండి వీడియోలో చూపించే విధంగా. అలాగే మనము కుచ్చు అనేది కుట్టు కింద పడకుండా కింది వైపు లైనింగ్ క్లాత్ కానీ అలాగే లెహంగా క్లాత్ కానీ పట్టి కింద కుట్టు కింద పడకోకుండా స్టిచ్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇటు సైడ్ కొని మనం ఫోల్డింగ్ చేసేదానికి క్లాత్ పెట్టుకొని ఇంకా ఎగస్ట్ ఉంటే కటింగ్ చేసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, పట్టి ఇలా ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలండి. నేనైతే కొంచెం మందం రావాలని చెప్పేసి ఇంకా కొద్దిగా క్లాత్ ఎక్కువ తీసుకొని లోపలికి పట్టీమైన ఎగస్ట్రా క్లాత్ అయితే ఫోల్డింగ్ చేశానండి. ఈ విధంగా నీటుగా సర్దుకుంటూ ఈ పట్టీ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలండి. మనకు అందం లెహంగా అందం వచ్చేది ఈ పట్టీతోనేనండి. ఈ పట్టీతో అలాగే కుచ్చుతోనేనండి. ఈ పట్టీ అనేది మనం వంపులు వంపులుగా స్టిచ్ చేస్తే లుక్ ఉండదండి. ఆ తర్వాత మొత్తం ఇంకా మెయిన్ క్లాత్ లైనింగ్ క్లాత్ మొత్తం ఇలా సర్వ్ చేసుకొని నీటుగా స్టిచ్ చేసుకుంటూ రావాలా. చూడండి, ఒకటే ఇంకా మొత్తం నాలుగు పట్టుకొని లైనింగు మెయిన్ క్లాత్ రెండు నాలుగు పీసులు సమానంగా పట్టుకొని ఈ విధంగా ఒక వన్ ఇంచు క్లాత్ అయితే తొక్కియచ్చండి. ఎందుకంటే మనకు పోగులు పోకోకుండా ఉంటుందండి.
ఇక్కడ కింద రఫ్ చేసేయండి. అలాగే ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఈ విధంగా డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఇంకా ఇది వచ్చేసి నేను లెహెంగాకు నాడా అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఇప్పుడు లెహెంగా నాడా అయితే చూడండి, ఈ విధంగా మనం సూదికి నాలుగు పొరలతో దారం ఎక్కించుకొని ఇలా ఒకవైపు కొద్దిగా క్లాత్ కుచ్చి సూదికి ఈ విధంగా ముడి వేసుకోవాలండి. ఒక రెండు సార్లు వేసుకోండి. ఇది పట్టు లెహెంగా కాబట్టి మనం ఇగ్గేటప్పుడు దారమే తెగిపోతుందండి. అందుకని ఒక రెండు మూడు సార్లు ఇలా ముడి అయితే వేసుకోండి. స్టార్టింగ్లో సూది అయితే రాంగ్ వైపు తిప్పుకొని ఈ విధంగా లోపలికి సూది మనము ఇటు సైడ్ నుంచి అటు సైడుకు బయటికి రానిచ్చుకోవాలండి. ఇలా క్లాత్ను జరుపుకుంటూ ఇంకా రివర్స్ చేసుకొని మనం ఇంకా మనము లెహెంగాకైతే ఎక్కించుకొని ఇంకా మనకు కావాలంటే ఇలా గంటలు అయితే పెట్టుకోవచ్చండి. ఇంకా లెహెంగా అయితే నేను స్టిచ్ చేసేసాను చూడండి. ఈ విధంగా అయితే లెహెంగా వస్తుందండి. ఓకేనా. ఇంకా లెహెంగా మీదికి బ్లౌజ్ అయితే చూడండి, ఈ విధంగా డిజైన్ అయితే చేశానండి. కస్టమర్ చెప్పిన విధంగా డిజైన్ అయితే చేశానండి. ఇది నేను ఓన్గా అయితే పెట్టలేదు, కస్టమర్ చెప్పింటేనే ఈ డిజైన్ అయితే స్టిచ్ చేశానండి. హ్యాండ్కి వచ్చేసి అంచు అయితే పెట్టి ఈ విధంగా బ్లౌజ్ క్లాత్ను ఇలా కుచ్చు అయితే పెట్టి హ్యాండ్ డిజైన్ అయితే వేసానండి. అలాగే బ్యాక్ సైడ్ ఇలా కుచ్చు పెట్టి లైస్ అయితే అటాచ్ చేసి మళ్ళీ కింద ప్యాచ్ వర్క్ లెహంగా లెహంగా క్లాత్తో ప్యాచ్ వర్క్ అయితే వేసి దానికి గుని లైస్ అయితే వేసాను చూడండి. ఈ విధంగా అయితే స్టిచ్ చేశానండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.